Anganwadi Tech 1 YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ నా నమస్కారాలండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి అప్డేట్స్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you. మనం ఈ వీడియోలో PMVY పథకం కింద రెండవ కాన్పులో ఆడపిల్ల పుట్టినట్లయితే వారిని PMVY పథకంలో ఏ విధంగా మనం రిజిస్టర్ చేయాలి అనే విషయాన్ని అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you. రెండవ కాన్పులో ఆడపిల్ల పుట్టిన తర్వాత వారికి పుట్టినప్పటి నుంచి 14 వారాల వరకు ఇవ్వాల్సినటువంటి టీకాలన్నిటి కూడా ఇచ్చిన తర్వాత వారిని హెల్త్ వాళ్ళు అయితే మనకు MCP కార్డులో అయితే రిజిస్ట్రేషన్ డేట్స్ అన్నీ కూడా వేస్తారు. ఏ రోజు ఇమ్యునైజేషన్ జరిగిందనేటి అవన్నీ కూడా మనము అయిపోయిన తర్వాత మనం ఈ రిజిస్ట్రేషన్స్ అనేటి చేయడానికి ఉపయోగపడుతుంది. మనం అది ఏ విధంగా చేయాలనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. మొదట మనము గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి మనము pmmvy.wcd.government.in అని చెప్పేసి మనము టైప్ చేయాలి. PMV type చేసినా ఈ విధంగా వస్తుంది కదండి. WCW అని చెప్పేసి WCDGO.in అని ఎంటర్ చేసి మనం సబ్మిట్ చేస్తే ఎంటర్ చేసిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఇక్కడ చూసుకోండి, మనము pmvy.wcdgov.in ఉన్నటువంటి లింక్ మీద అయితే టచ్ చేయాలి. మనకు చాలా లింక్స్ వస్తాయి కానీ అవన్నీ చేయకూడదు. మనము WCD అనేది టచ్ చేయాలి. ఈ విధంగా అయితే వస్తుందండి. వచ్చిన తర్వాత ఈ విధంగా ప్రైమ్ మినిస్టర్ ఫోటో వచ్చిన తర్వాత పైన మనం ఇంటూ మార్క్ ఉంటుంది. తర్వాత ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో ఉన్నటువంటి లాగిన్ మీద అయితే టచ్ చేయాలి. ఇక్కడ చూడండి లాగిన్ అని ఉంది కదా, మనం ఆ లాగిన్ మీద అయితే మనం టచ్ చేయాలి. ఇప్పుడు టచ్ చేసి చూద్దాం. టచ్ చేసిన తర్వాత చూడండి మనకు ఏమొస్తుందంటే ఇక్కడ మనకు పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మనకు ప్రధానమంత్రి మాతృవందన యోజన అని వచ్చేసి లాగిన్ పేజ్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి మన అంగన్వాడీ సెంటర్కు సంబంధించినటువంటి ఐడిను మరియు పాస్వర్డ్ను కూడా మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి తర్వాత క్యాప్చా ఉంటుంది కదండి మనకు, ఆ క్యాప్చాని అయితే మనం ఎంటర్ చేయాలి. ఇప్పుడు మనం సెంటర్ యొక్క ఐడిని ఎంటర్ చేసాము. తర్వాత పాస్వర్డ్ని కూడా మనం ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ని అయితే ఎంటర్ చేస్తున్నామండి. ఎంటర్ చేస్తున్నాము. ఎంటర్ చేసిన తర్వాత అక్కడ క్యాప్చా ఉంది కదండి, క్యాప్చా కింద బాక్స్ మీద టచ్ చేస్తే మనకు కీబోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఆ యొక్క క్యాప్చా ఏదైతే ఉందో ఆ క్యాప్చా కూడా కింద ఉన్నటువంటి బాక్స్ ఉంది కదండి. చాలామంది క్యాప్చా ఎక్కడ ఎంటర్ చేయాలని అనుకుంటున్నారు, కానీ అక్కడ కింద ఉన్నటువంటి బాక్స్ని అయితే మనం గమనించాలి. అక్కడ బాక్స్లో టచ్ చేస్తే మనకు కీబోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది మనకు మొబైల్లో. అక్కడ తర్వాత పైన ఉన్నటువంటి క్యాప్చాను సేమ్ ఆ విధంగానే మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత చూద్దామండి.
క్యాప్చాని అయితే ఎంటర్ చేసాము. ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అని ఉంది కదండి, అక్కడైతే ఎంటర్ చేసాము. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి లాగిన్ మీద అయితే టచ్ చేద్దాం. లాగిన్ మీద టచ్ చేస్తే చూడండి, మనకు టచ్ చేసిన తర్వాత మన యొక్క యూజర్ ఐడి వచ్చేసి మళ్ళీ తర్వాత code has been sent to అని చెప్పేసి ఏదైతే చివరిలో 4 అంకెలు ఉన్నాయో ఆ యొక్క మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వెళ్తుంది. అది మన ఆఫీస్ నెంబరే ఉంటుంది. తర్వాత ఓటీపీ వెళ్ళిన తర్వాత ఆ ఓటీపీ నెంబర్ని మనం ఎంటర్ చేసి వ్యాలిడేట్ మీద టచ్ చేస్తే చూడండి, మనకి ఈ విధంగా అయితే PMMVY home page screen అయితే ఈ విధంగా అయితే వస్తుందండి. చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఇక్కడ చూడండి డేటా ఎంట్రీ అని ఉంది కదండి. మొదట ఆ యొక్క డేటా ఎంట్రీ మీద అయితే మనము టచ్ చేయాలి. చూడండి, ఇప్పుడు మనం డేటా ఎంట్రీ మీద టచ్ చేద్దాం. టచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మనకు ఏమొచ్చాయంటే తర్వాత మొదటిగా వచ్చినటువంటి బెనిఫిషరీ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, మనం ఆ బెనిఫిషరీ రిజిస్ట్రేషన్ మీద అయితే మనము టచ్ చేయాలి. ఎందుకంటే మనము బెనిఫిషరీని అయితే రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంది కాబట్టి మనం ఆ యొక్క బెనిఫిషరీని అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. మొదటగా చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది కదా మనకు బెనిఫిషరీ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి. సో ఏం చేయాలంటే ఇప్పుడు మొదటగా చూద్దామండి డీటెయిల్స్ 1 by 1. ఇక్కడ మనకు పర్సనల్ ప్రొఫైల్ అని చెప్పి ఇచ్చినాడు కదా, మన పర్సనల్ ప్రొఫైల్లో beneficiary employee of central government or state government అని ఇచ్చాడు. సో వాళ్ళు సెంట్రల్ గవర్నమెంటా స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అని అడిగాడు. సో మనం నో అని పెడతాము. మనము సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే వర్తించదు. తర్వాత అప్లయింగ్ ఫర్ మనం ఏం చేయాలంటే ఇంతవరకు మనం ఫస్ట్ ప్రెగ్నెంట్ చేసాం, ఇప్పుడు వచ్చేసి సెకండ్ గర్ల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అంటే రెండో కాన్పులో ఆడపిల్ల పుట్టిన వారికి. సో సెకండ్ గర్ల్ చైల్డ్ని అయితే మనం తీసుకున్నాము. తీసుకున్న తర్వాత చూద్దామండి. ఇప్పుడు ఇక్కడ నంబర్ ఆఫ్ లివింగ్ చిల్డ్రన్ అని ఇచ్చాడు కదా, మనకు అప్పుడు ఏమవుతుందంటే మనము రెండునైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నంబర్ ఆఫ్ లివింగ్ చిల్డ్రన్ అని ఒక బాక్స్ ఉంది కదండి, మనం ఆ బాక్స్ మీద అయితే టచ్ చేద్దాం. టచ్ చేస్తే చూడండి 1 2 3 4 అని వస్తుంది కదా. మనం ఏం చేయాలంటే మనము 2 మీద టచ్ చేయాలి. 2 మీద టచ్ చేస్తే చూడండి మనకు 2 సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి does the beneficiary has Aadhaar అంటే ఆల్రెడీ ఎస్ ఉంటుంది. ఎస్ తర్వాత కింద ఉన్నటువంటి బాక్స్ ఉంది కదండి, మనం ఆ బాక్స్ మీద అయితే మనం టచ్ చేస్తే అక్కడ రైట్ మార్క్ అనేది పడుతుంది. అంటే PMMVYకి సంబంధించి మనం ఒక కన్సెంట్ ఫామ్ని అయితే అంగీకారాన్ని అయితే ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించిన అంగీకారాన్ని అయితే మనం తెలపవలసి ఉంటుంది. కాబట్టి అక్కడ ఆ బాక్స్ మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు ఆ కన్సెంట్కి మనం ఓకే చెప్పినట్లు అనమాట ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించి. సో అక్కడ మనము టచ్ చేసిన తర్వాత చూడండి మనకు ఏమొస్తుందంటే మొదటగా ఇక్కడ డీటెయిల్స్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది కదండి. ఇక్కడ మొదటగా నేమ్ అన్నమాట. నేము తర్వాత ఆధార్ నెంబర్ ఉంది కదండి. ఆ నేమ్ కూడా మనము యాజ్ పర్ ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే ఉందో ఆ యొక్క పేరునైతే మనం ఎంటర్ చేయాలి. తర్వాత వచ్చేసి పేరు చూద్దామండి. ఇప్పుడు మనము ఈ యొక్క బెనిఫిషరీ యొక్క ఆధార్లో ఉన్నటువంటి పేరునైతే ఎంటర్ చేద్దాం. చూడండి, ఆధార్ is authenticated అని చెప్పేసి రావడం జరిగింది. సో అంటే మనం ఈ ఆధార్ వచ్చేసి రిజిస్ట్రేషన్కు ఎలిజిబుల్ అన్నట్లు అనమాట. సో మనము ఏం చేయాలి ఇప్పుడు, ఓకే మీద అయితే టచ్ చేయాలి. ఆధార్ is authenticated అని వచ్చిన తర్వాత ఓకే టచ్ చేసాం కదండి. ఓకే టచ్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ కూడా నెంబర్ కూడా ఎంటర్ చేసి తర్వాత facial recognition through Poshan tracker అని ఇచ్చినాడు కదా. మనం ఆధార్లో ఉన్నటువంటి పేరు, నెంబరు ఎంటర్ చేసిన తర్వాత ఈ యొక్క facial recognition through Poshan tracker అని ఉంది కదా, మనం దాని మీద అయితే మనం టచ్ చేయాలి. టచ్ చేస్తే చూడండి మనకు ఏ విధంగా వస్తుందంటే మనకు face recognition of beneficiary has been done successfully through Poshan tracker అని చెప్పి వచ్చిందనమాట. సో మనకు ఈ యొక్క ఆధార్కి సంబంధించినటువంటి ఫేస్ రికగ్నైజేషన్ అనేది సక్సెస్ అయిందని చెప్పేసి మనకు ఒక పాపప్ అనేది రావడం జరిగింది. వచ్చిన తర్వాత చూడండి, ఖచ్చితంగా ఇది పీటీ యాప్కి అయితే లింక్ అయి ఉంటుంది కదా. మనం PMVY అనేది ఆల్రెడీ ఈ పేరు అనేది పోషన్ ట్రాకర్ యాప్లో ఉండి ఉండాలి, లేకుండా అయితే మనం రిజిస్ట్రేషన్ చేయకూడదు. సో తర్వాత వచ్చేసి మనకు పోషన్ ట్రాకర్ యాప్కి అయితే ఈ యొక్క ఫేస్ రికగ్నైజేషన్ అనేది సక్సెస్ఫుల్గా రికగ్నైజేషన్ అయితే అయ్యింది, గుర్తింపు పొందింది. తర్వాత వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్, మనకు ఆధార్ కార్డులో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో మనం ఆ డేట్ ఆఫ్ బర్త్ని అయితే మనము ఎంటర్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి చూడండి, డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసుకున్న తర్వాత ఏజ్ అనేది ఆటోమేటిక్గా అదే పడిపోతుంది ఇయర్స్లో. తర్వాత వచ్చేసి కేటగిరీ అని ఉంది కదండి. సో ఈ కేటగిరీ వచ్చేసి మనకు ఈ యొక్క క్యాస్ట్కు సంబంధించినటువంటి కేటగిరీలు అయితే మూడు ఉంటాయి. ఒకటి అదర్సు, తర్వాత ఎస్సీ ఎస్టీ, మిగతా ఎస్సీ ఎస్టీ తప్ప మిగతా క్యాస్ట్లన్నీ కూడా అదర్స్లో మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నేను తీసుకున్నటువంటి బెనిఫిషరీ అదర్స్. తర్వాత వచ్చేసి ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. మనం ఎంటర్ చేసినటువంటి మొబైల్ నెంబర్ అది ఎవరికి సంబంధించిన అనేది కూడా మనము ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఎవరికంటే అది లబ్ధిదారుని సొంతదా, లేదంటే హస్బెండ్దా, వాళ్ళ పేరెంట్స్దా, వాళ్ళ అత్త మామ వాళ్ళదా, లేదంటే అదర్స్దా అని చెప్పేసి మనం సెలెక్ట్ చేసుకోవాలి ఖచ్చితంగా కూడా. సో మనము ఎవరిదైతే మొబైల్ నెంబర్ ఎంటర్ చేసామో వారిది ఎవరిది అనేది కూడా మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేను తీసుకున్నటువంటి లబ్ధిదారుదే అనమాట అది. సో సెల్ఫ్ అని పెట్టాను. సెల్ఫ్ అంటే ఆ లబ్ధిదారుని ఫోన్ నెంబర్ అన్నట్లు. తర్వాత వచ్చేసి ఎలిజిబుల్ క్రైటీరియా అనేది ఉంది కదండి. ఇది 9 రకాలైనటువంటి ఎలిజిబుల్ క్రైటీరియాస్ అయితే ఉన్నాయి. అది 8 lakhs per annum, అంటే సంవత్సరానికి 8 లక్షల లోపు ఉన్న వాళ్ళు, తర్వాత MGNREGS card ఉండాలి, ఇట్లా రేషన్ కార్డు ఇలాంటివి ఉన్నాయి కదండి. మనము ఈ యొక్క 9 రకాల కార్డ్స్లలో ఏదో ఒకటైతే మనం ఖచ్చితంగా ఎలిజిబుల్కి మనం అప్లోడ్ చేయాల్సి ఉంది. నేనైతే రేషన్ కార్డు తీసుకున్నానండి. ఎవరైనా రేషన్ కార్డు లేకపోతే ఉపాధి హామీ కార్డు, లేదంటే 8 లక్షల అమౌంట్ ఇన్కమ్ సంవత్సరానికి ఉన్నది అట్లా అవైనా ఎంటర్ చేసుకోవచ్చు. నేను రేషన్ కార్డు తీసుకున్నాను. రేషన్ కార్డు తీసుకున్న తర్వాత అప్లోడ్ చేశాను. ఆ రేషన్ కార్డు యొక్క నంబర్ను కూడా మనం ఖచ్చితంగా ఐడెంటిటీ నంబర్లో మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మనం రేషన్ కార్డు నెంబర్ని అయితే ఎంటర్ చేశానండి. ఎంటర్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ చూజ్ ఫైల్ అని ఉంది కదా. నేను ఎలిజిబిలిటీ క్రైటీరియాలో రేషన్ కార్డుని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో దాన్ని అయితే మనం అప్లోడ్ చేయాల్సి ఉంది. ఇక్కడ చూడు, చూజ్ ఫైల్ మీద అయితే మనం టచ్ చేస్తామండి. నేనైతే సిస్టంలో చేశాను, మీరు మొబైల్లో కూడా ఇక్కడ చూజ్ ఫైల్ అని అదే ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడ మనము టచ్ చేసిన తర్వాత మనకు కెమెరా, తర్వాత గ్యాలరీ అని చెప్పేసి మనకు ఓపెన్ అవుతాయి మొబైల్లో అయితే. సో గ్యాలరీలోకి వెళ్ళి మనం ఆల్రెడీ ఫోటో తీసి పెట్టుకొని ఉండింటే కూడా మనము ఆ గ్యాలరీలోకి వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటే మనము అది అప్లోడ్ అనేది తీసుకుంటుంది. చూడండి, నేనైతే రేషన్ కార్డును అయితే సెలెక్ట్ చేసుకొని రేషన్ కార్డుని అయితే అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మళ్ళీ మనకి ఏమి ఇచ్చాడు, MCP card details అని చెప్పేసి ఇచ్చాడు. సో MCP card డీటెయిల్స్లో మనకు MCTC, RCHID, MCP card registration number అని చెప్పి ఇచ్చాడు. సో మనం వాటిని అయితే మనం ఎంటర్ చేయాలి. మనకు MCP card అనేది ఇస్తారు కదండి మనకు హెల్త్ వాళ్ళు, దాంట్లో అన్ని డీటెయిల్స్ అనేది ప్రెగ్నెంట్కి సంబంధించి డెలివరీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసి ఉంటారు. సో ఆ MCTS card number, తర్వాత MCP card registration ఎప్పుడు చేశారనేది కూడా ఆ రిజిస్ట్రేషన్ డేట్ను కూడా ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేసిన తర్వాత ఈ యొక్క MCP కార్డుని అయితే మనము ఆల్రెడీ ఫోటో తీసి పెట్టుకొని ఉంటే గ్యాలరీలో ఉంటుంది కాబట్టి మనము దాన్ని అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనము చూజ్ ఫైల్ అని ఉంది కదండి, మనం ఆ యొక్క చూజ్ ఫైల్ మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే మొబైల్లో మనకు కెమెరా, గ్యాలరీ అని చెప్పేసి రెండు వస్తాయి. మనం ఆల్రెడీ ఫోటో తీసి పెట్టుకుంటాం కాబట్టి గ్యాలరీని టచ్ చేసి మనము ఏదైతే MCP card ఉందో దాని మీద సెలెక్ట్ చేసుకుంటే, సెలెక్ట్ చేసి రైట్ మార్క్ టచ్ చేస్తే మనకు ఆ యొక్క MCP card అనేది అప్లోడ్ అనేది జరుగుతుంది. అప్లోడ్ అయిన తర్వాత చూడండి, ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడంటే అప్లోడ్ అయితే కంప్లీట్ అయిన తర్వాత last menstruational period LMP date, తర్వాత యాంటీనేటల్ చెకప్ ANC డేట్ను కూడా అడిగాడు. సో మనం ఆ కార్డులోనే ఉంటుంది. LMP డేట్ని అయితే ఎంటర్ చేసాము. తర్వాత ANC కూడా నేనైతే ఎంటర్ చేశాను ఆ కార్డులో చూసి. తర్వాత చూడదండి, అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ number of childrens born this pregnancy అని ఇచ్చినాడు. సో మనం ఇక్కడ ఏం చేయాలంటే సెకండ్ అనేది ఉంది కదండి, మనం సెకండ్ అయితే టచ్ చేసినాం కదా. టచ్ చేస్తే చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, number of children born in pregnancy అని చెప్పేసి 1 అని ఇచ్చాము. 1 ఇస్తే చూడండి ఏమొస్తుందంటే మనకు తీసుకుంటుంది. తర్వాత 2 అని పెడితే మనకు ఆ విధంగా వచ్చింది కాబట్టి మనము సెకండ్ ఒకటినైతే పెట్టాను. ఎందుకంటే ఈ కాన్పులో ఎంతమంది అనేది జన్మించడం జరిగిందని చెప్పేసి ఇచ్చాడు. సో నేను అయితే ఒకరే కాబట్టి మనం ఒకరే అనేది టచ్ చేశాను. టచ్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ type of institution child birth అంటే ఆ పాప ఎక్కడ పుట్టిందనేది మొదట సెలెక్ట్ చేసుకోవాలి. గవర్నమెంట్ హాస్పిటల్ అయితే గవర్నమెంట్ హాస్పిటల్, ఒకవేళ ప్రైవేట్ హాస్పిటల్ అయితే ప్రైవేట్ హాస్పిటల్ని టచ్ చేసి సెలెక్ట్ చేసుకొని ఆ యొక్క ప్రైవేట్ హాస్పిటల్ యొక్క నేమ్ని అయితే మనము ఖచ్చితంగా టైప్ చేయాల్సి ఉంటుంది. సో అండి, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అయితే మనం ఆ గవర్నమెంట్ హాస్పిటల్ను తీసుకొని అక్కడ పేరునైతే తీసుకోవాలి. తర్వాత జెండర్ వచ్చేసి ఫిమేలే కాబట్టి మనం ఫిమేల్ని అయితే టచ్ చేస్తాము, ఎందుకంటే సెకండ్ గర్ల్ చైల్డ్ కాబట్టి. తర్వాత వచ్చేసి ఈ యొక్క available benefits under JSY scheme మీద ఏమైనా ఎలిజిబుల్ అయ్యి ఉన్నారా అని చెప్పి అడుగుతుంది అక్కడ. మనం అక్కడ జేఎస్వై స్కీమ్ మీద అవైలబుల్లో సారీ వాళ్ళకు అందుబాటులో ఉంటే మనము ఎస్ అని పెట్టాలి, లేకుంటే లేదని పెడతాము. తర్వాత was vaccination recorded on MCP card అని చెప్పి ఇచ్చాడు. అంటే వ్యాక్సినేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంసీపీ కార్డులో పొందుపరిచారా అని చెప్పి అడుగుతున్నాడు. ఒకవేళ ఎంసీపీ కార్డులో ఖచ్చితంగా హెల్త్ వాళ్ళు పొందుపరుస్తారు కాబట్టి మనం ఎస్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి, first cycle of vaccination given అని చెప్పేసి ఇచ్చినాడు కదా. మనకు ఈ యొక్క వ్యాక్సినేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ని అయితే మనం ఇప్పుడు ఎంటర్ చేద్దాం. మొదటగా చూడండి, వ్యాక్సినేషన్ అట్ బర్త్ అని ఇచ్చినాడు కదా. పుట్టినప్పుడు వ్యాక్సినేషన్ ఏం వేశారనేది ఆ డేట్ని అయితే మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మనం అక్కడ ఉన్నటువంటి బాక్స్ మీద టచ్ చేస్తే రైట్ మార్క్ అనేది సెలెక్ట్ అవుతుంది. సెలెక్ట్ అయిన తర్వాత మనము పుట్టినరోజు వ్యాక్సినేషన్ ఎప్పుడు వేశారనేది మనము ఆ యొక్క డేట్ని అయితే మనము సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వ్యాక్సినేషన్ ఆన్ 6th week అని ఇచ్చాడు. సో మనకు 6వ వారంలో సెకండ్ వ్యాక్సినేషన్ అనేది జరుగుతుంది కాబట్టి ఆ 6వ వారం ఎప్పుడు అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత వ్యాక్సినేషన్ ఆన్ 10th week అంటే 10వ వారంలో కూడా బిడ్డకు వ్యాక్సినేషన్ అయితే ఇస్తారు. సో ఆ 10వ వారం ఎప్పుడు పడుతుంది అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఏ తారీఖు వ్యాక్సినేషన్ ఇచ్చారనేది సెలెక్ట్ చేసుకున్నాము. తర్వాత వ్యాక్సినేషన్ ఆన్ 14th week, అక్కడ మనకు 14 వారాల ఇమ్యునైజేషన్ ఎప్పుడు జరిగిందనేది కూడా మనం సెలెక్ట్ చేసుకుంటాము. అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత చూడండి కింద ప్రజెంట్ అడ్రస్ అనేది అయితే ఉంటుంది కదండి. సో మనము ప్రజెంట్ అడ్రస్లో మనం అక్కడ టైప్ చేసుకోవచ్చు ఆ యొక్క బెనిఫిషరీకి సంబంధించినటువంటి అడ్రస్ను. మనము డోర్ నెంబరు, స్ట్రీటు, మండలము, ఆ విలేజ్ అయితే విలేజ్ నేము, డిస్టిక్ అనేది జస్ట్ మనం ఎంటర్ చేసుకోవచ్చు అడ్రస్లో. చూడండి వీరికి సంబంధించినటువంటి డోర్ నెంబరు, తర్వాత వచ్చేసి ఇవైతే ఎంటర్ చేసాము. తర్వాత చూడండి ఇక్కడ లొకాలిటీ అనేది ఆల్రెడీ ఆటోమేటిక్గా ఉంటుంది. తర్వాత వార్డును కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలి, మున్సిపాలిటీ అయితే. తర్వాత పిన్ కోడ్ అయితే వేయాలి. ఆ యొక్క బెనిఫిషరీకి సంబంధించినటువంటి ఏరియా యొక్క పోస్టల్ పిన్ కోడ్ని అయితే మనం ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసిన తర్వాత చూడండి మనము తర్వాత వచ్చేసి ఆల్రెడీ అసైన్డ్ అంగన్వాడీ అనేది ఆటోమేటిక్గా ఉంటుంది. ఉన్న తర్వాత చూడండి మనము సబ్మిట్ ఉంది కదండి, మనం ఆ సబ్మిట్ మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే చూడండి మనకు ఏ విధంగా వస్తుంది అనేది. ఇప్పుడు మొదటగా సబ్మిట్ మీద టచ్ చేద్దాం. టచ్ చేస్తే చూడండి మనం ఏవైతే డీటెయిల్స్ ఎంటర్ చేసి ఉంటామో అవన్నీ కూడా ఒక స్క్రీన్ మీద అయితే రావడం జరుగుతుంది. మనకు ఏ దానికి ఏమి ఎంటర్ చేసామనేది వస్తుంది. చూడండి ఇక్కడ పర్సనల్ ప్రొఫైలు, తర్వాత ఎలిజిబిలిటీ ప్రూఫ్లో ఏమేమి ఇచ్చాము, తర్వాత వచ్చేసి ఇంపార్టెంట్ డేట్స్లో మనము ఎంసీపీ కార్డు యొక్క నంబరు అవి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి వ్యాక్సినేషన్ డీటెయిల్స్ కూడా చూడండి ఏ రోజు వేసామనేది మనం చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ కూడా ఒకవేళ మనం ఎంటర్ చేసింది ఎక్కడైనా మిస్టేక్ ఉందని అనుకుంటే మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి కింద ఉన్నటువంటి ఎడిట్ ఉంది కదండి, మనం ఆ ఎడిట్లోకి వెళ్ళి మనం ఎక్కడైతే మిస్టేక్ ఎంటర్ చేసామో వాటిని మళ్ళీ సరి చేసుకోవచ్చు. ఒకవేళ అన్నీ కరెక్ట్ ఉన్నాయని అనుకుంటే మనం పక్కనే ఉన్నటువంటి సబ్మిట్ ఉంది కదండి, మనం ఆ సబ్మిట్ మీద అయితే టచ్ చేయాలి. ప్రతి ఒక్క అంగన్వాడీ టీచరు కూడా మనము కరెక్ట్గానే ఎంటర్ చేసామని డైరెక్ట్ సబ్మిట్ అయితే చేసుకోకూడదండి. ఒకసారి మనం క్రాస్ చెక్ చేసుకోవాలి, పైన చెక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఓకే అనుకుంటే సబ్మిట్ అనేది ఇవ్వాలి. ఇస్తే చూడండి బెనిఫిషరీ is register successful అని చెప్పి రావడం జరిగింది. సో అన్నీ కరెక్ట్ ఉన్నాయనుకున్నప్పుడు మనం సబ్మిట్ మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత సబ్మిట్ అనేది అవుతుంది. అయిన తర్వాత ఓకే ఇచ్చినామంటే ఒక్కొక్కసారి ఇలా బ్యాక్ అయితే
మనం రిజిస్టర్ చేసినటువంటి సెకండ్ చైల్డ్ ఉంది కదండి, అది మనము ఎక్కడ చెక్ చేసుకోవాలి రిజిస్ట్రేషన్ అయిందా లేదా అని చెప్పేసి మనము ఇప్పుడు మళ్ళీ తిరిగి లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూస్తే మనకు ఇక్కడ సెర్చ్ బెనిఫిషరీస్ అని ఉంది కదా సెకండ్ది. సో మనం ఈ యొక్క సెర్చ్ బెనిఫిషరీ మీద అయితే టచ్ చేయాలి. మనము ఫస్ట్ ప్రెగ్నెంట్ రిజిస్ట్రేషన్ చేసినా లేదంటే రెండో కాన్పులో ఆడపిల్ల వాళ్ళు పుట్టిన వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత కూడా సక్సెస్ వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి మనకు ఇక్కడ సెర్చ్ బెనిఫిషరీలో మనకు క్రైటీరియా వచ్చేసి అంటే ఒక్కొక్కటి ఏది బెనిఫిషరీ ఐడి ద్వారా సెర్చ్ చేయొచ్చు, లేదంటే మొబైల్ నెంబర్ ద్వారా సెర్చ్ చేయొచ్చు. మనకు బెనిఫిషరీ ఐడి అనేది మనకు కరెక్ట్గా తెలియదు కాబట్టి మనం ఏం చేయాలంటే మొబైల్ నెంబర్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో ఆ యొక్క మొబైల్ నెంబర్ ద్వారా మనం ఇక్కడ రౌండ్ ఉంది కదండి, అక్కడైతే మనం టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు ఇక్కడ వెంటనే కూడా మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని చెప్పేసి అడుగుతుంది. సో మనం ఇక్కడైతే ఈ మొబైల్ నెంబర్ అనేది మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ ఫెచ్ డీటెయిల్స్ అని ఉంది కదండి బ్లూ కలర్లో. మనం ఈ యొక్క ఫెచ్ డీటెయిల్స్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే చూడండి మనకు ఇక్కడ ఈ యొక్క మనం ఎవరినైతే రిజిస్టర్ చేసామో ఆ బెనిఫిషరీ యొక్క పేరు అనేది రావడం జరిగింది. చూడండి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా రావడం జరిగింది. సో ఈ విధంగా మనము ఒకసారి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మనము సెర్చ్ బెనిఫిషరీలలో మనం ఫోన్ నెంబర్ ద్వారా సెర్చ్ చేసుకుంటే మనకు మనం రిజిస్టర్ చేసినటువంటి బెనిఫిషరీ వచ్చిందా లేదా అనేది కూడా మనము ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఇదండి, ఈ విధంగా మనం రిజిస్ట్రేషన్ చేయాలి. రిజిస్ట్రేషన్ చేసినటువంటి బెనిఫిషరీని మనము ఆ మొబైల్ నెంబర్ ద్వారా మనం ఖచ్చితంగా సెర్చ్ చేసుకోవచ్చు. ఇదండి మనకు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశము. Thank you.